ఎన్ని రకాలైన కుట్రలైనా పన్నొచ్చని చెప్పి పాపం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు తెగ కోరుకున్నారు. కానీ వాళ్ళ ఆశలు నెరవేరలేదు, అది వేరే విషయం. అయినా సరే ఇవాళ ఇది ఇది చూస చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లి ప్యాలెస్ బయట వెలసినటువంటి కటౌట్లు ఇవన్నీ కూడా. తాడేపల్లి ప్యాలెస్ బయట ఎటువంటి కటౌట్లు పెట్టారండి? జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పెద్ద పెద్ద కటౌట్లు. ఇవెక్కడో తెలంగాణలో కాదండి, ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో ఆయన గేటు బయట జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వెలిసినటువంటి కటౌట్లు ఇవి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళితే హైదరాబాద్లో అక్కడ బీఆర్ఎస్ నాయకులు ఫ్లెక్సీలు పెడతారు. కేటీఆర్ గారు ఖమ్మం జిల్లా పర్యటనకు వస్తే వైసీపీ నాయకులు అక్కడ ఉన్నటువంటి కొద్దో గొప్ప వైసీపీ నాయకులు అక్కడ కేటీఆర్ గారికి స్వాగతం బ్యానర్లు కడతారు. అంటే ఇప్పటికీ కూడా రెండు పార్టీలు ఇద్దరు ఇద్దరు నాయకులు ఎంత సఖ్యతగా ఉన్నారో, ఏ విధంగా కలిసి పనిచేస్తూ ఉన్నారో ఈ ఫ్లెక్సీలు, ఈ కటౌట్లు చూస్తేనే మనకు అర్థమవుతోంది. దీంతో ఆగలేదండి వీళ్ళ అనుబంధం. ఇద్దరూ కలిసి వాళ్ళు ఎటువంటి కుట్రలకు తెరలేపుతా ఉన్నారో కూడా ఇవాళ చూద్దాం ఉన్నాం. ఇదొకసారి మీరు చూసినట్లయితే వీళ్ళిద్దరికీ కూడా మీడియా, ఇద్దరికీ కూడా చెరొక మీడియా ఉందండి. ఇది కేసీఆర్ గారి ఫ్యామిలీకి చెందినటువంటి మీడియా హౌస్ నమస్తే తెలంగాణ. ఇది మీ అందరికీ తెలుసు కదా, సాక్షి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక. అంటే వీరిద్దరూ కలిసి రెండు రాష్ట్రాల్లో ఎటువంటి కుట్రలు చేస్తా ఉన్నారంటానికి ఈ మీడియా క్లిప్పింగ్స్ కూడా ఒకసారి మనం చూడాలండి. ఇవాళ ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి కానివ్వండి, లేదంటే వివిధ irrigation ప్రాజెక్టుల గురించి కానివ్వండి, నీటి వాటాల గురించి కానివ్వండి, వీళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారో ఒకసారి చూసినట్లయితే నమస్తే తెలంగాణలో జనవరి ఒకటో తేదీన వచ్చినటువంటి హెడ్లైన్ ఒకసారి చూడండి. పేరుకే కుస్తీ చీకట్లో దోస్తీ, తెలంగాణ జల ద్రోహానికి ములాఖత్. అంటే తెలంగాణలో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని రెచ్చగొట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఏదో కుట్ర చేస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి పాలకులతో కలిసి ఏదో కుట్ర చేసి తెలంగాణకి రావాల్సినటువంటి నీటి వాటాలన్నీ కూడా రాకుండా అడ్డు తగులుతూ ఉన్నారు, పేరుకే కుస్తీ చీకట్లో దోస్తీ చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ హెడ్లైన్ వేస్తారు. అదే సాక్షిలో జనవరి ఐదో తేదీని మీరు చూడండి, చీకటి ఒప్పందంతో బాబు ద్రోహం, సీమకు సైంధవుడు. ఇది మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీడియా వేసినటువంటి హెడ్లైన్. తెలంగాణలో కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ హెడ్లైన్ ఏంటి? చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకి ద్రోహం చేస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో దోస్తి ఏదో చీకట్లో దోస్తి పేరుకే కుస్తీ అన్నట్టు ఏదో ఒక నాటకం ఆడి తెలంగాణకు ద్రోహం చేస్తూ ఉన్నారని చెప్పి అక్కడ ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటా ఉన్నాడు? చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రభుత్వంతో కలిసి రాయలసీమకు ద్రోహం చేస్తూ ఉన్నారు, తెలంగాణకు మేలు చేస్తూ ఉన్నారని చెప్పి ఇక్కడ సాక్షి పత్రికలో హెడ్లైన్. అందుకనే ఇవాళ ఈ రెండు పత్రికల్లో ఉన్నటువంటి ఒకే వారంలో జనవరి మొదటి వారంలో రెండు పత్రికలు, ఇద్దరు రెండు కుటుంబాలు, అవినాభావ సంబంధాలు కలిగినటువంటి రెండు పార్టీలు, రెండు కుటుంబాలు కలిసి